Friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే కుల్ఫీ అయితే చేద్దాం అనుకుంటున్నాము. కస్టర్డ్ కస్టర్డ్తో అయితే కుల్ఫీ ఐస్ చేస్తున్నా అండి. చూడండి, కస్టర్డ్ పౌడర్ ఇప్పుడు రెగ్యులర్గా స్టోర్లో దొరుకుతుంది. జనరల్ స్టోర్లో కానీ మోర్లో కానీ ఇట్లా ఇక్కడ దొరుకుతుందండి. ఇదైతే కస్టర్డ్తో అయితే చేస్తున్నాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అండి. అలానే షుగర్, ఒక కప్పు పాలు, ఒక గ్లాస్ పాలు, అలానే మిల్క్ పౌడర్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, చిన్నదైతే తీసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. అలానే ఒక నాలుగు జీడిపప్పు, అలానే ఒక నాలుగు బాదం పప్పు. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు ఒక లైక్ అయితే కొట్టండి. అయితే కొన్ని పాలు, కొద్దిగా పాలు, అలానే కస్టర్డ్ పౌడర్ అండి. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే తీసుకుంటున్నాను. మనకి ఎన్ని ఐస్ క్రీమ్లు కావాలో అంత తీసేసుకోవచ్చు. ఇలా పాలలో మిక్స్ అయితే చేసేసుకోవాలి బాగా. ఇలా బాగా పాలలో అయితే మిక్స్ చేసుకుంటే ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు పెద్దలు అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలకైతే ఇష్టంగా చేసి పెట్టచ్చు ఈ ఐస్ క్రీమ్స్ అయితే. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ లా ఉంటుందండి, కస్టర్డ్ ఐస్ క్రీము చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా అండి, ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు. చూడండి, ఒక ఒక గిన్నె పెట్టుకోవాలి, మందపాటిది, అడుగు అంటకుండా ఉండడానికి. అలానే కొద్దిగా పాలైతే వేసేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ పాలైతే తీసేసుకున్నానండి నేను. పాలైతే బాగా మరగాలి. చూడండి, పాలైతే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో షుగర్ అయితే వేసేసుకుందాము. తగినంత అయితే వేసేసుకోవాలి. పాలైతే ఇలా చిక్కబడేటప్పుడు అమూల్ పౌడర్ ఉంటుంది కదా, అమూల్ పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇందులో షుగర్ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నా అండి. చూడండి, అమూల్ పౌడర్ అయితే వేసేసి బాగా కలపి మిల్క్ పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలపాలి. ఈ అమూల్ పౌడర్ అయితే మందం రావడానికి అయితే వేస్తున్నామండి. ఈ ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది టెక్స్చరు.
ఇప్పుడు ఇంది కదండి. ఇప్పుడు ఇందులో కస్టర్డ్ మిల్క్ కలుపుకున్నాం కదా, ఇది కూడా వేసేసేయాలి. చూడండి, ఇలా బాగా ఆల్రెడీ అప్పుడే మందం వస్తుందండి. ఈ కస్టర్డ్ పౌడరు మిల్క్ పౌడరు రెండు మిక్స్ అయ్యి ఒకలాంటి టెక్స్చర్ అయితే వస్తుందండి. చూడండి, మొత్తం బాగా కలపాలి. అంటే నాలుగు గోడంబి అలానే బాదం తీసుకున్నాం కదా, అవి చిన్నగా దంచుకోవాలి ఇందులో. చూడండి, చిన్న మంట మీద పెట్టి ఇలా టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, అప్పుడే దగ్గర పడుతుంది. ఇంకొద్దిసేపు ఇలానే చిన్న మంటపై పెట్టి కదుపుతూ ఉండాలి. చూడండి, సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఐస్ క్రీమ్ అంటే చాలా చాలా ఇష్టము. ఇలా దంచుకున్నాం కదా, ఇదైతే కొద్దిగా ఇందులో వేసేసుకోవాలి. అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారాక గ్లాస్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. చూడండి, టెక్స్చర్ అయితే ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని చల్ల చల్లారాక, వేడిగా ఉంది ఇది, చల్లారాక మనమైతే ఒక గ్లాసులో అయితే వేసేసుకుందాము. సమ్మర్ కదండి, ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి, ఎలా వస్తుందో ఏమో, చాలా థ్రిల్లింగ్గా ఉంది. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మా అమ్మ ఐస్ క్రీమ్ చేస్తుందా అని అయితే. చూడండి, ఇప్పుడైతే ఇది చల్లగా అయింది.
బాక్స్ బాక్స్ అంటే మనకి కీ అయితే
ఇది చల్లగా అయ్యాక ఇలా గ్లాసెస్ అయితే పెట్టుకోవాలి.
వచ్చేసి
ఇందులో అయితే కొద్ది కొద్దిగా ఇది వేసేసుకోవాలి, ఎందుకంటే మనం వేసి తీసేటప్పుడు టెక్స్చర్ చాలా బాగుంటుంది,
ఓహో, ఇక్కడుందా? అమ్మో, మంచి దాటిండయ్యా స్వామి.
చాలా బాగా కూడా వస్తుంది ఐస్ క్రీమ్ కూడా.
అరే ఇదేంద్ర నాయన, కెమెరా యాంగిల్ మళ్ళీ తిరిగిపోతుంది స్వామి, జాగ్రత్తగా ఉండాలి.
చూడండి, ఇప్పుడు ఒక్కొక్క గ్లాస్లో కొద్ది కొద్దిగా వేసుకోవడమే.
ఆ?
ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఓహో, గ్రానీ ఫోటోనా అది? సరిపోయింది.
ఇప్పుడు ఎలానో అందరికీ హాలిడేస్ కదండి, ఇదొక మంచి రెసిపీగా వచ్చేస్తుంది.
ఇదైతే లాక్ అయింది. పైకి వెళ్ళాలా?
చూడండి, ఇలా వేస్తుంటే ఇలా పొరలు పొరలుగా పడాలి, అప్పుడే ఈ టె ఐస్ క్రీమ్ టెక్స్చర్ వచ్చినట్టు.
లైబ్రరీ వైరా. ఓకే, ఇక్కడ మళ్ళీ వైరు.
చూడండి, నేనైతే ఫైవ్ గ్లాసెస్లో పెట్టాను.
రెండు వైర్లు ఉన్నాయి. ఓకే, మనం ఏమన్నా కనెక్షన్ ఇవ్వాలనుకుంటా, I think so. ఇక్కడ
చూడండి, ఇలా
wire. Okay, we need a something.
ఇలా ఐదు గ్లాసులు అయితే పెట్టేశాను.
వచ్చేసింది.
చూడండి, ఇలా కొద్దిగా పౌడర్ అయితే ఇలా వేసేసుకోవాలి.
కెమెరా యాంగిల్ ఏంద్రా నాయన, అసలు నేను.
ఇదైతే ఇలానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇదేమైతే ఏమీ కదలదు,
ఇసరనమ్మా, ఇక్కడ ఏమైనా ఉన్నాయి ఇంతకు క్లూస్? ఎనీ క్లూస్?
ఎట్లా పెట్టిందో అలానే ఉంది కదా.
ఇక్కడ వైర్ ఉంది, మళ్ళీ షార్ట్ గా నారో ఉంది.
ఇప్పుడైతే ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ తర్వాత అయితే చూసేద్దాం.
ఇదేంటి ఇది? మనకు అది లికరు.
చూడండి, ఇలా ఐస్ క్రీమ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక వన్ అవర్లో మనకు ఐస్ క్రీమ్ అయితే రెడీ అవుతుంది.
సెకండ్, నాకు అర్థమైంది. కింద లివర్ కూడా ఉండొచ్చు. మేబీ స్మోక్ అది వాటర్ ఆన్ చేసి అప్పుడు చెస్కి అనుకుంటా.
Yummy yummy tasty tasty ice cream అయితే రెడీ అయిపోతుందండి.
I think అదే అనుకుంటున్నాను.
చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇలానే పెట్టేస్తున్నాను. నేను ఒక వన్ అవర్ ఇట్లా పెట్టేసిన అంటే ఎమ్మి ఎమ్మి ఐస్ క్రీమ్ అయితే రెడీ. తీసేసాను. ఇప్పుడైతే ఇవి ఉట్టిన ఇట్లనే రావు, కొద్దిగా వాటర్ అయితే ఉంటాయి కదా, ఇందులో ఇలా కొద్దిగా వేస్తే లూజ్ అయితే అవుతాయండి, త్వరగా అయితే తీసేసుకోవచ్చు. చూడండి, yummy yummy tasty tasty kulfi ready. కస్టర్డ్తో కుల్ఫీ అయితే రెడీ. అలానే కుల్ఫీ అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends.